హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వీడియో అయితే చూస్తున్నారు కదా, ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చుక్కలు అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. నాకు జరిగిన ఒక సంఘటన గురించి అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. చుక్కలు అయితే చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకుని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కొద్దిగా కోల్డ్ అయితే ఉందండి, ఇంతవరకు తగ్గలేదు, అందుకే కొద్దిగా మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఇగ్నోర్ అయితే చేయండి. తర్వాత వచ్చేసి నాకు నిన్న ఒకటైతే జరిగిందండి. నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను అంతకుముందు ఒక వీడియో అయితే చేశాను కదా, ఇతరులు ఎదుగుతుంటే చూడలేరు అని చెప్పేసి, దానికి కంటిన్యూషన్ అనుకోండి ఇది. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా చిన్నమ్మ కొడుకు డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంది, ట్వంటీ థౌజండ్ అయితే. చిన్నమ్మ కొడుకు అంటే నాకన్నా పెద్దనే అండి, కానీ కలిసి పెరిగాం కాబట్టి ఇంకా అన్న అని పిలిచాను, పేరుతో అయినా పెట్టి పిలుస్తూ ఉంటాను. ఇంకా డబ్బులు అయితే ఇవ్వాలి అడిగాను, ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తాను అన్నాడు. మనం అవసరానికి ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకి అవసరానికి ఇవ్వాలి కదా. ట్వంటీ థౌజండ్ అండి. ఇంకా సరేలే అని చెప్పేసి నిన్న వెళ్ళినప్పుడు కూడా అడిగితే ఇస్తానులే అన్నాడు. సెంటరింగ్ ఆ వర్క్ అది చేస్తూ ఉంటాడండి, అమౌంట్ రావాలి ఇస్తానులే అన్నాడు. ఇంకా సరేలే అని చెప్పి గమ్మునయ్యాను. ఇంకా మా చిన్నమ్మతో మాట్లాడుతూ ఉంటే వాడు నీకన్నా పెద్దోడు కదా అనింది. అయితే ఏం చేయాలమ్మా అన్న. అంటే పెద్దోడు కదా చెప్తున్నాడు కదా ఇస్తాను అని చెప్పేసి ఎందుకు అడుగుతున్నావు అంటే, దాదాపు మనం డబ్బులు ఇచ్చి కూడా చాలా రోజులైందండి. వా వాడి వల్లే మనకి మళ్ళీ ట్వంటీ థౌజండ్ రీసెంట్గా సంక్రాంతి నుంచి పండగ జరుపుకొని ఇంటికి వచ్చాము. ఆ రోజు నైట్ కట్ అయింది బ్యాంకు నుండి. ఇంకా అడిగాను అనమాట, ఇంక ఇస్తాడన్నాడు కదా ఎందుకు అడుగుతున్నావు అంటే, మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి కదమ్మా అని చెప్పేసి అడిగాను. పెద్దోడు కదా అంటే పెద్దోడైతే ఏం చేయాలండి, మనకు ఇప్పుడు మనము ఎదుటి వాళ్ళని ఇచ్చే రెస్పెక్ట్ని చూసి మనం యువతల నుంచి రెస్పెక్ట్ ఇస్తాము. అవతల వాడు ఎలాగంటే అలా ఉండి మనము వాడికి రెస్పెక్ట్ ఇవ్వాలంటే మనం ఎందుకు ఇస్తామండి? ఎవరమైనా సరే అవతల ప్రవర్తనను బట్టి యువతల ప్రవర్తన ఉంటుంది. పెద్దవాడైతే కిరీటం పెట్టి ఏమన్నా చూడాలేమో, నాకైతే తెలియదు. మా చిన్నమ్మకి కిరీటం పెట్టాలేమో ఆమెకి, వాళ్ళ కొడుక్కి. మరి చిన్నవాడు ఉన్నాడండి, వాడు కూడా మాకు డబ్బులు ఇవ్వాలి, తమ్ముడు అవుతాడు. పెద్దవాడికి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ తేడా అంతే అండి, ఎక్కువేం లేదు. కలిసి పెరిగాం కాబట్టి ఇంకా అన్న అని ఎప్పుడన్నా ఒకసారి అంటాను కానీ ప్రతిసారి అయితే అనను, పేరు పెట్టే పిలుస్తూ ఉంటాను. చిన్నవాడు ఉన్నాడండి, చిన్నవాడైతే బాగా మాట్లాడతాడు తమ్ముడు.
బాగా మాట్లాడితే మనము బాగా మాట్లాడతాము అంతే కదా. పెద్దవాడిని ఒకలాగా చిన్నవాడిని ఒకలాగా చూస్తాము అంటే వాళ్ళు చేసే పనులను బట్టి ప్రవర్తనను బట్టి రెస్పెక్ట్ ఉంటుంది అంతే. పెద్దవాడని కిరీటం పెట్టాలని లేదు, చిన్నవాడని కిరీటం తీయాల్సిన అవసరము లేదు. ఇలా ఉంటుంది. ఈ మన వాళ్ళే మన వెనకాల ఉండి ఇలా చేస్తూ ఉంటే కొన్ని కొన్ని అయితే పట్టించుకోమండి, కొన్ని కొన్ని పట్టించుకోవాల్సి వస్తుంది. ఇంకా ఎంత వదిలేసినా కూడా పట్టించుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాము, పెద్దవాడని మనం కిరీటాలు ఎత్తుకుపోయి బంగారు కిరీటాలు ఎత్తుకుపోయి పెట్టలేం కదా వాళ్ళకి. మా చిన్నమ్మ అనడం పెద్దవాడు కదా అని, పెద్దవాడైతే ఏం చేయాలండి మా బాబాయికి? పెద్దవాడైతే పెద్దవాడైతే వాళ్ళకు ఉంటుంది పెద్దవాడు చిన్నవాడు అని, మనకు అట్లాంటి పట్టింపులు ఏమి ఉండం కదా. మన పని ఏంది, మనకు డబ్బులు ఇవ్వాలి ఇప్పించుకుంటాము. పెద్దవాడైతే ఏం చిన్నవాడైతేనేమి, ప్రవర్తనను బట్టి ఉంటుందండి ఎవరికైనా రెస్పెక్ట్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెప్పేసి అక్కడి నుంచే మందారం పువ్వులు ఉంటే ఎత్తుకొని వచ్చానండి, తీసుకొని వచ్చాను. ఆ మందార పువ్వులు ఇక్కడైతే అలంకరించాను. మన జోలికి రానంత వరకు మనం గమ్మున ఉంటామండి, మనం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ అయితే ఇస్తాము. ఎక్కువ ఇంకా కుక్కలాగా మురుగుతూ ఉంటే కుక్కల్ని పట్టించుకోమండి, కుక్కలు మురుగుతూనే ఉంటాయి దారమ్మడ. మనము పోతూ ఉంటే అరుస్తూ ఉంటాయి బౌ బౌ అని, దానికి తినింది అరక్క. మనం పట్టించుకోకూడదు కదా అవన్నీ. అందుకే నేను కూడా వదిలేసాను, ఇంకేమన్నా అనుకోనిలే అని చెప్పేసి. ఇట్లాంటి చిల్లర చేష్టలు ఎన్ని చేసినా కూడా పెద్దవాడు చిన్నవాడు రెస్పెక్ట్ ఇవ్వాలా అయ్యి అంటే కుదరదు అనమాట మన కాడ. అది ట్వంటీ థౌజండ్ అయితే ఇప్పటికి కూడా ఇయ్యలేదు. నిన్న కూడా అడిగాను అనమాట. ఇంకా మా చిన్నమ్మ పెద్దవాడు అనేసరికి నాకు కోపం వచ్చింది. పెద్దవాడైతేనేమండి. ఇంకా ఇది అండి విషయము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని ఏమనుకున్నా కూడా మన దగ్గరికి వచ్చి ఎంట్రుక మన తలలో వెంట్రుక కూడా వేయకలేరు, అది గుర్తుపెట్టుకోవాలి. కుక్కలు మొరుగుతున్నాయి కదా అని చెప్పేసి మనం కూడా మొరగడం స్టార్ట్ చేయలేం కదా. దాని ప్రా దాన్ని తీరే అంత కుక్కలకి ఏంటంటే మొరగడమే అలవాటండి. అది అది కూడా ముందు మేము ఇచ్చిన డబ్బులతోనే పని చేస్తాడు అని చెప్పాను కదా, వాటికి సంబంధించిన సామాన్లు అవన్నీ కూడా తెచ్చుకున్నాడు. ముందు పునాది ఎక్కడి నుంచి వచ్చింది అనేది గుర్తుపెట్టుకోవాలి. పునాది అంటే స్టార్టింగ్ మనం ఎదగడానికి ఏది మనకు సహాయపడింది, ఎవరు మనకు సహాయం చేశారు అన్నదైతే ఉండాలి. నేను ఎవరి గురించి అనడం లేదండి, మళ్ళీ మా గురించే చేశారు అనుకుంటారు కొంతమంది. మా చిన్నమ్మ గురించి నిన్న ఊర్లోకి వెళ్ళాను కాబట్టి ఇది జరిగింది. ఇక్కడ ఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నాను, ముద్ద మందారాలు. చూశారు కదా, మా అమ్మ వాళ్ళ చెట్టుకైతే పూసాయండి. అది మనకి స్టార్టింగ్ పాయింట్ ఎలా వచ్చింది అని చెప్పేసి గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు డబ్బులు వస్తుంది కదా అని కుక్కలాగా మొరగకూడదు అనమాట. మురిగినా మనం పట్టించుకోములేండి, అదంతా మనకెందుకు. కానీ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మందార పువ్వులు ఇవన్నీ కూడా అలంకరించాను. చాలా బాగా అనిపించింది. ఈ విషయాలన్నీ ఏం పట్టించుకోవద్దండి, ఎందుకు అంటే నిన్న ఇంటికి వెళ్ళాను, ఈ విధంగా జరిగింది, అదే షేర్ చేయాలనుకున్నాను.
ఇక్కడ మందారం పూలు అయితే చూసారు కదా, ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. అమ్మవారు చూసారా, చాలా బాగున్నారు. నేను ప్రత్యేకంగా పీఠం అలా పెట్టి చేయలేదండి, మరీ మరీ చెప్తున్నాను. నిత్య దీపారాధనలో భాగంగానే చేస్తున్నాను, పటం పెట్టేసుకొని అంతే. ప్రత్యేకంగా చేయాలంటే చాలా నియమాలు ఉంటాయి. అవన్నీ కూడా నేను ముందు వీడియోస్లో కూడా షేర్ చేశాను, అవి కూడా చూడండి ఒకసారి నచ్చినట్లయితే. మన ఛానల్లో మోటివేషన్ చా వీడియోస్ చాలా ఉంటాయండి, అవి కూడా చూడండి. అలాగే పూజల గురించి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అని ప్లేలిస్ట్ అయితే యాడ్ చేసి పెట్టాను మీ అందరి కోసము. నిత్య దీపారాధన ఏ విధంగా చేయాలి, అలాగే ఏ ఏ నియమాలు పాటించాలి అని చెప్పేసి చాలా వీడియోస్ చేస్తున్నాను. ఒకసారి చెక్ చేసి అవి కూడా చూడండి. మీషో హాల్ కూడా చేస్తున్నానండి. నేను ఏదైనా ప్రోడక్ట్ మీషో నుండి కొంటే వాటికి రివ్యూస్ కూడా ఇచ్చాను, జెన్యూన్ రివ్యూస్ అయితే. కుర్తీస్ కానివ్వండి, హోమ్ డెకరేటివ్ కానివ్వండి, ఇలా చాలా కూడా వీడియోస్ అయితే చేసి పెట్టాను. ఒక తల్లి పుట్టిన బిడ్డలు ఇద్దరు ఒకేలాగా ఉండాలని రూల్ ఏమి లేదండి. ఒకడు ఇప్పుడు ఒక ఒకడు అలా ఉంటే, ఒకడు మంచిగా ఉంటే ఇంకొకడు చెడ్డగా ఉండాలి ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు. ఇంకా తల్లిదండ్రుల దగ్గర బాగా తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ అలా ఉంటే ఇద్దరు మంచిగానే ఉంటారు. పెద్దవాడైతే చాలా అంటే అత్తి వేషాలు ఇవన్నీ వేస్తూ ఉంటాడండి, చూస్తూనే ఉంటాను, వెళ్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు ఇంటికైతే ఇలా ఉంటుంది. చిన్నవాడు కూడా పని చేసుకుంటూ ఉంటాడండి. మళ్ళీ వాడు అలా ఏం లేదు, చెప్పిన మాట బాగా వింటాడు, బాగా మాట్లాడతాడు. నిన్న కూడా త్రీ డేస్ బ్యాక్ అనుకుంటా హైదరాబాద్కి వెళ్ళాడు. త్రీ డేస్ బ్యాకే నైటే వచ్చాడంట, మా అమ్మ చెప్పింది మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు. ఒక తల్లికి పుట్టిన బిడ్డలు ఇద్దరు ఒకేలాగా ఉండాలని రూల్ ఏం లేదండి. చూశారు కదా, పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ విషయాలన్నీ కూడా ఒకవేళ మీకు కూడా మీ విషయంలో కూడా ఇలాగే జరుగుంటుందేమో ఒకసారి నాకు కూడా చెప్పండి. ఒక లైక్ అయితే చేసేయండి ఈ వీడియో నచ్చినట్లయితే. చూశారు కదా, సింపుల్గానే నిత్య దీపారాధనలో భాగంగానే ఇలా అయితే చేసుకున్నాను పూజ అయితే. పూజ ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత నైవేద్యంగా వచ్చేసి సేమియా అయితే పెట్టానండి. మామూలుగా అయితే పండ్లు ఇవి పెడుతూ ఉంటారు కదా, ఇంకా నవరాత్రులు అంటే ఇంకా మామూలుగా అమ్మవారిని పెట్టుకున్నాను కాబట్టి ఈ త్రీ డేస్ కూడా ఫస్ట్ డే వచ్చేసి పరమాన్నం పెట్టాను, సెకండ్ డే వచ్చేసి అరటి పండ్లు పెట్టాను, ఈరోజు వచ్చేసి సేమియా అయితే పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. నెక్స్ట్ కూడా వీడియో ఈవినింగ్ పెట్టడానికి ట్రై చేస్తానండి. వ్యూస్ మార్నింగ్ పెడుతుంటే వ్యూస్ రావట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మానిటైజేషన్ అయినప్పటి నుంచి కూడా వ్యూస్ కొద్దిగా తగ్గాయనే చెప్పుకోవాలి. ఎందుకో మానిటైజేషన్కి అయితే అప్లై చేశాను, మానిటైజేషన్ పూర్తయిపోయింది, వ్యూస్ అయితే తగ్గుతున్నాయి. ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి, వీడియో నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.